ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా హృదయపూర్వక వందనాలు. మేషరాశి వారికి జీవితంలో చీకట్లు అలుముకున్నప్పుడు ఎంత పెద్ద కష్టాలైనా సరే అవి మిమ్మల్ని మీ కలలని నెరవేరే గమ్యస్థానానికి చేకూర్చుతాయి. అలాగే నిజమైన భక్తితో జై శ్రీరామ్ మరియు జై హనుమాన్ని ఎవరైతే నిజమైన భక్తితో శ్రీరాముణ్ణి స్మరిస్తారో వారి ప్రతి అడ్డంకి దానంతటే తొలగిపోతాయి. మీ జీవితంలోకి ఇప్పుడు వచ్చిన ఈ సమయం సాధారణ మలుపు అయితే కాదు. ఇది మీ అదృశ్య దిశను మార్చబోయే మలుపు. ఇది విశ్వం నుండి వచ్చిన సంకేతం. మీ నిరీక్షణ ముగియబోతుంది. ఎవరైతే ఇప్పటి వరకు కేవలం ఎదురు చూశారో వారి చేతులు తరచుగా ఖాళీగా ఉన్నాయి. కానీ ఎవరైతే సమయాన్ని గుర్తించి పని ప్రారంభించారో వారి ముందు ప్రపంచమే తల వంచింది. ఇప్పుడు మీ కృషికి తగిన ఫలితం లభించే సమయం ఆసన్నమైంది. ఏ పనులైతే పదే పదే ఆగిపోతున్నాయో అవి ఇప్పుడు వేగవంతంగా పూర్తవుతాయి. ఈ సమయం మీకు కొత్త ప్రారంభాన్ని, కొత్త దిశను, కొత్త ధైర్యాన్ని, కొత్త విజయాలను తీసుకొచ్చింది. ఈ శుభ సంకేతాలను కోల్పోకండి. అలాగే ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీ జీవితంలో ఒక ఉదయం ఎలా ఉంటుందో ఊహించుకోండి. మీ ప్రతి కల నెమ్మదిగా నిజమవుతుంది. మీకు కలిగే ప్రతి బాధ కూడా దూరమవుతుంది. మీరు కేవలం మనసులో అనుకున్న విషయాలు ఇప్పుడు మీ ముందుకు వచ్చి మిమ్మల్ని ఆలింగనం చేసుకుంటాయి. ఇది శ్రీరాముని దయ. జై శ్రీరామ్, జై హనుమాన్. కుబేర మహారాజ్ ఏకమై మీ అదృష్ట ద్వారాలను తెరుస్తున్నారు. ఇలాంటి అవకాశం మళ్లీ మళ్లీ రాదు. ఎప్పుడైతే ఈ ముగ్గురు దైవిక శక్తులు ఒకేసారి మీ జీవిత నావను ఒడ్డుకు చేర్చడానికి ముందుకు వస్తాయో, ఇప్పటి వరకు మీ కృషిని ఎగతాళి చేసిన వారు ఇప్పుడు మౌనంగా ఉంటారు. మీ జాతకంలో ఏర్పడిన అద్భుతమైన యోగం 112 సంవత్సరాలలో ఒకసారి మాత్రమే వస్తుంది. ఇది ధనం, వైభవం, సామాజిక గౌరవం మీ జీవితంలోకి సులభంగా ప్రవేశించే అరుదైన సమయం. మీ అదృష్టం యొక్క తాళం చెవి ఇప్పుడు మీ చేతికి రాబోతోంది. ఆ తాళం చెవి ప్రతి మూసిన తలుపును తెరిచి మీరు కేవలం ఊహించని ఎత్తులకు మిమ్మల్ని చేర్చుతుంది. రాబోయే రోజులు ఎంత నిర్ణయాత్మకంగా ఉంటాయంటే అవి మీ మొత్తం జీవితాన్ని మార్చగలవు. ఈ సంకేతాన్ని అర్థం చేసుకుని పూర్తి శ్రద్ధతో ముందుకు సాగేవారు శ్రేయస్సు శిఖరాన్ని చేరుకుంటారు. మీ జీవితంలోకి ఇప్పుడు ఆ సంపద రాబోతోంది. ఇది ఇంతకు ముందు మీ దగ్గరకు వచ్చి కూడా ఏదో ఒక కారణం చేత ఆగిపోయేది. ఇప్పుడు అలా జరగదు. ఇప్పుడు ఆ ధనం మీ జీవితంలోకి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇంత అకస్మాత్తుగా ఎలా జరిగిందని ఆలోచించడానికి కూడా మీకు సమయం ఉండదు. కానీ ఇవన్నీ కూడా సమయాన్ని వృధా చేయని వారికే లభిస్తాయి. మీ జీవితం అత్యంత ప్రకాశవంతమైన దశ ఇప్పుడు ప్రారంభం కాబోతుంది. ఇంతవరకు మీకు కనిపించని ఆ వెలుగు ఇప్పుడు మీ ద్వారం వద్దకు స్వయంగా వస్తుంది. ఇది దైవిక కరుణ యొక్క రూపం. ఇది మీ జీవితాన్ని సమృద్ధి, సంపద మరియు అపారమైన గౌరవంతో నింపుతుంది. మీ సమస్యలను చూసి నవ్విన వారు ఇప్పుడు మీ విజయగాథను ఇతరులకు చెబుతారు. ఇది మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న అద్భుతమైన మార్పు సమయం. ఇప్పుడు ఆ క్షణం మీ ముందు ఉంది. ఇలాంటి అవకాశాలు జీవితంలో మళ్లీ మళ్లీ రావు. ఈ అరుదైన వరం సమయం యొక్క సంకేతాన్ని గుర్తించే అదృష్టవంతులకు మాత్రమే లభిస్తుంది. ఇప్పుడు ఆ అద్భుత క్షణం మీ జీవిత గడపపై ఉంటుంది. మీరు కేవలం ఊహించిన ఆ సంపద, ఆ వైభవం ఇప్పుడు మీ జీవితంలో భాగం కాబోతుంది. ఈ క్షణం తమలో నిజమైన భక్తితో దేవుని అనుగ్రహాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నవారికి కుబేరుని దయ మీకు అద్భుతమైన విజయాలను అందించబోతుంది. వాటి కోసం మీరు సంవత్సరాలుగా కష్టపడ్డారు, కానీ ఇప్పుడు వాటిని కృషి లేకుండా కూడా పొందడం సాధ్యమవుతుంది. మీ జీవితంలో అటువంటి అద్భుతం జరుగుతుంది. ఇది మిమ్మల్ని మాత్రమే కాదు, మొత్తం ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తుంది. ఈ పవిత్ర సంకేతాన్ని మీరు ఇప్పటికీ విమర్శిస్తే ఈ అదృష్టం మళ్ళీ ఎప్పటికీ రాకపోవచ్చు. కాబట్టి ఈ రోజు మీ అంతరాత్మతో ఈ శుభ సందేశాన్ని స్వీకరించండి. ఆ కుబేర భగవానుడి మరియు శ్రీరాముడు మరియు శనిదేవుని యొక్క అపారమైన కృపను స్వాగతించండి. ఈ దైవిక దయను పొందాలని కోరుకునే వారందరూ ఒక క్షణం కూడా వృధా చేయకుండా తమ మనసు, మాట మరియు ఆత్మతో ఈ దేవతలను స్మరించండి. వారి పాదాలకు శ్రద్ధగా నమస్కరించండి మరియు పూర్తి విశ్వాసంతో ప్రార్థించండి. ఎందుకంటే ఇప్పుడు మీ జీవితంలో ప్రతి దిశ నుండి ఆనందం మరియు సంతృప్తి వర్షం కురిసే కాలం ప్రారంభమైంది. మీ జీవితంలోకి ఇప్పుడు ఆ ధనం, ఆ ఐశ్వర్యం, ఆ ఆర్థిక మార్పు దిగి రాబోతుంది. దీనిని మీరు స్వయంగా నమ్మలేరు. ఇది పుణ్యం మరియు తపస్సు రెండు అవసరమైన సువర్ణ అవకాశం మరియు మీరు ఇప్పుడు దానికి పూర్తిగా అర్హులు. దేవుడు దయతో ఇప్పుడు మీ చుట్టూ అటువంటి వాతావరణం అయితే ఏర్పడబోతుంది. ఇందులో కేవలం విజయం, శ్రేయస్సు మరియు ప్రతిష్ట మాత్రమే ఉంటాయి. ఇంత సంపద, ఇంత వైభవం, ఇంత సంపూర్ణత మీ జీవితంలోకి రాబోతుంది. దాన్ని మీరు స్వీకరించడం ఒక సంతోషకరమైన ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మరియు ఈ మార్పులన్నీ ఇప్పుడు కొన్ని క్షణాల్లోనే మీ జీవితంలో దిగి రాబోతున్నాయి. రాబోయే 72 గంటలలో ఈ అద్భుతాలైతే మీరు చూడబోతున్నారు. ఒక అదృశ్య శక్తి మీ అదృష్టం యొక్క ద్వారాలను తెరవడానికి ముందుకు సాగుతుంది. ఇది కుబేర మహారాజ్ మరియు హనుమంతుడి మరియు శనిదేవుని అనే ముగ్గురు దైవిక శక్తులు ఒకేసారి మీ జీవితంలోకి వెలుగు నింపడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది వారి ఆశీర్వాదంతో మీకు ఒకటి కాదు, మూడు అత్యంత ముఖ్యమైన శుభవార్తలు లభిస్తున్నాయి. ఇప్పుడు మీ అదృష్టం యొక్క సూర్యుడు ఉదయించబోతున్నాడు మరియు దాని వెలుగు ఎంత ప్రకాశవంతంగా ఉంటుందంటే మీ జీవితంలోని ప్రతి పాత నీడ అదృశ్యమవుతుంది. ఇప్పుడు మీ అదృష్టం యొక్క ఆ దశ ప్రారంభమవుతుంది. అక్కడ ప్రతిదీ ఊహించని విధంగా మీకు అనుకూలంగా జరుగుతుంది. ఎలాంటి ముందు ఆలోచన లేకుండా జీవితంలో శ్రేయస్సు వర్షం అయితే కురుస్తుంది మరియు ఎటువంటి కారణం లేకుండా మీ చిరునవ్వు తిరిగి వస్తుంది. ఇవన్నీ ఇప్పుడు మీ జీవిత మార్గంలో స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్న మార్పు యొక్క సంకేతాలు. మీకోసం ఇప్పుడు 5 అత్యంత ముఖ్యమైన వార్త రాబోతున్నాయి. అవి మీ అదృశ్యాన్ని మార్చడమే కాదు, మీ మొత్తం భవిష్యత్తుకు కొత్త దిశగా ఇస్తాయి. కుబేర మహారాజ్ ప్రత్యేక ఆశీర్వాదంతో మీ పాత కృషికి తగిన ప్రతిఫలం లభించే సమయం ఇప్పుడు దగ్గర పడింది. ఈ సంకేతాన్ని అర్థం చేసుకుని స్వీకరించగల సామర్థ్యం ఉన్నవారికి మాత్రమే ఈ అవకాశం లభిస్తుంది. ఇప్పుడు మీ ముందు అత్యంత అదృష్టకరమైన వార్తలు మరియు ఒక అద్భుతమైన సమాచారం మీరు వినబోతున్నారు. ఇది మీ జీవితంలోని ఏదైనా ఒక ప్రత్యేక రంగాన్ని, అది వ్యాపారం మరియు విద్య లేదా ఉద్యోగం లేదా మరేదైనా పని అయినా లోతుగా ప్రభావితం చేస్తుంది. ఈ వరాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి మరియు స్వీకరించడానికి మీరు ఈ దైవిక జ్ఞానాన్ని తీవ్రంగా స్వీకరించడం అవసరం. మీరు పూర్తిగా శ్రద్ధ పెట్టకపోతే ఈ ఆశీర్వాదం అసంపూర్ణంగా మిగిలిపోతుంది మరియు మీరు మీ జీవితంలోకి దిగి రాబోయే ఆ మార్పును పూర్తిగా అనుభవించలేరు. మీ అదృష్టంలో ఇప్పుడు ఏ కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతుందో మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ దైవిక శక్తులపై పూర్తి మనసుతో దృష్టి పెట్టండి. మీ జీవితంలో ఇప్పటి వరకు కొనసాగిన పోరాటాలు, మీ కృషి ముగియబోతున్నట్లు అనిపించినవి, వాటికి కారణం శనిదేవుని లోతైన ప్రభావం. ఈ ప్రభావం మిమ్మల్ని పరీక్షకు గురి చేసింది, మీ సహాయాన్ని పరీక్షించింది మరియు పదే పదే మిమ్మల్ని పడగొట్టింది. మీరు మానసికంగా, ఆర్థికంగా మరియు కుటుంబ స్థాయిలో అనేక బాధలను అనుభవించారు. కానీ ఈ రోజు ఆ సమయం వచ్చింది. శనిదేవుడు స్వయంగా మీ అన్ని దుఃఖాలను అంతం చేయబోతున్నాడు. ఇప్పుడు ఆ శుభకాలం మీ ముందు ఉంది. మీ జీవితంలో కొత్త ప్రారంభం అవుతుంది. అటువంటి ప్రారంభం అది మీకు అన్ని విధాలుగా అదృష్టాన్ని మరియు శ్రేయస్సును కలిగిస్తుంది. ఇప్పుడు మీకు ఆనందం, సంతృప్తి మరియు సుఖాన్ని ఇస్తుంది. అది ప్రతి ఒక్కరి జీవితంలో లభించదు. మీరు మీ అన్ని దుఃఖాలను ఇప్పుడు అంతం చేయాలనుకుంటే, మీ జీవితాన్ని కొత్త దిశలో తీసుకువెళ్లాలనుకుంటే ఈ సంకేతాన్ని విస్మరించవద్దు. శ్రద్ధగా నమస్కరించండి, ప్రార్థించండి మరియు ఈ దైవిక కృపను స్వీకరించండి. ఇది మీ జీవితంలో గొప్ప ప్రయాణం యొక్క ప్రారంభం మరియు ఇప్పుడు నుండి మీ కృషి ఫలితాలు మీ జీవితంలో ఇప్పుడు రాబోయే మార్పులు సాధారణమైనవి కావు, దైవికమైన. ఇది మీరు సంవత్సరాలుగా ఎదురు చూసిన అవకాశం మరియు ఇప్పుడు ఆ అవకాశం మీ ముందైతే నిలబడింది. ఇప్పుడు మీ అదృష్టం మలుపు తిరగబోతుంది. మీరు ఈ శుభ సంకేతాన్ని గుర్తించి పూర్తి విశ్వాసంతో మరియు శ్రద్ధతో స్వీకరిస్తే మీ జీవితంలో మీరు కేవలం ఊహించిన ఆ సుఖం, శ్రేయస్సు మరియు ఐశ్వర్యం దిగి వస్తాయి. ఇప్పుడు మీ జీవితంలో కొత్త ప్రారంభమయ్యే సమయం వచ్చేసింది మరియు ఆ ప్రభావం ఒక మలుపు నుండి అవుతుంది. అక్కడ నుండి మీ ప్రతి మార్గం విజయం వైపు సాగుతుంది. ఈ సమయం సాధారణ సమయం కాదు. ఇది మీ జీవితంలో కొత్త నమ్మకం, కొత్త శక్తి మరియు కొత్త అవకాశాల ద్వారాలను తెరవబోతున్నాయి. కుబేరుని ఆశీస్సులతో, శ్రీరాముని దీవెనతో, శనిదేవుని యొక్క అపారమైన కృపతో ఇప్పుడు మీరు ఈ దైవిక సంకేతాలని అర్థం చేసుకొని మీ హృదయం నుండి దానిని స్వీకరించాలి. గతంలో మీకు ద్రోహం చేసిన వారు, మిమ్మల్ని నిరాశపరిచిన పరిస్థితులు ఇప్పుడు అవి వెనక్కి వెళ్ళబోతున్నాయి. మీరు ఆ పోరాటాలు గుండా వెళ్లారు. వాటిలో మీరు చాలాసార్లు ఏదో మార్చడం అసాధ్యం అని అనుకున్నారు. కానీ నిజమైన ప్రయత్నాలు ఎప్పుడు వృధా పోవు. మీ నిరంతర ప్రయత్నాలు మరియు నిజాయితీ గల పోరాటాలు ఇప్పుడు కుబేర మహారాజు స్వయంగా సంతోషించి సమయాన్ని తీసుకొచ్చాయి. వారి ఆశీర్వాదంతో ఇప్పుడు మీకు అపారమైన విజయం లభించబోతుంది. మీ జీవితంలో ఇప్పుడు ప్రతి వైపు నుండి సానుకూలత ప్రవహిస్తుంది. ఏ రంగాలలో పదే పదే అడ్డంకులు వచ్చాయో, ఉద్యోగం, వ్యాపారం, చదువు, సంబంధాలు, ఇప్పుడు వాటన్నిటిలో వేగంగా అభివృద్ధి ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో సామరస్యం పెరుగుతుంది. ప్రేమ సంబంధాలలో మాధుర్యం పెరుగుతుంది మరియు కోల్పోయిన ఆనందం మళ్లీ తిరిగి వస్తుంది. ప్రతి పరిస్థితి గ్రహాల ప్రభావంతో ఉంటుంది మరియు ఈ సంకేతాలను సకాలంలో అర్థం చేసుకునే వ్యక్తి మాత్రమే తన భవిష్యత్తును మెరుగుపరుచుకోవడంలో విజయం సాధిస్తాడు. ఈ కారణంగానే ఈ సమయం మీకు ప్రత్యేకమైనది. ఇది మీరు మీ జీవితాన్ని కొత్త ఎత్తుకు తీసుకెళ్లగల శుభ సమయమైతే ఆసన్నమైంది. ఇప్పుడు మీకు మొదట ఏ శుభవార్తలు లభిస్తాయో మీరు తెలుసుకోవాలనుకుంటే దానికి సమాధానం ఇదే. మీ ఆర్థిక జీవితంలో అద్భుతమైన అభివృద్ధి జరగబోతోంది. ఇప్పుడు ధనం వచ్చి ఆగిపోయే సమయం అయితే కాదు. ఇప్పుడు మీ ఆదాయ వనరులు తెరుచుకోవడమే కాకుండా కొత్త అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయి. ఆగిపోయిన డబ్బు తిరిగి రావచ్చు. అకస్మాత్తుగా ధనలాభం సాధ్యమవుతుంది మరియు మీ ఆర్థిక స్థిరత్వం ఎంత బలంగా మారుతుందంటే మీరు స్వయంగా ఆశ్చర్యపోతారు. మరియు మీ జీవితంలో చాలా కాలంలో ఆర్థిక సమస్యలు ఉంటే ఇప్పుడు ఒక ప్రత్యేకమైన పరిష్కారం ఉంది. దానిని అవలంబించడం ద్వారా మీరు అద్భుతమైన మార్పులను చూడవచ్చు. అలాగే మేషరాశి వారు చేయవలసిన పరిహారాలు. మొదటిది, కుబేర మహారాజ్ అనుగ్రహం కోసం ఇంటి ఉత్తర దిశను శుభ్రంగా తేలికగా ఉంచండి. ఈ దిశలో కుబేర యంత్రాన్ని స్థాపించి ప్రతిరోజు కుబేర మంత్రాలను జపించండి. అలాగే బియ్యం, తెల్లటి పూలు మరియు కమలగడ్డ ఈ మూడు వస్తువులు కుబేర పూజలో ప్రత్యేకంగా ఉంచండి. అలాగే శుక్రవారం నాడు తెల్లటి తీపిని నైవేద్యంగా పెట్టి కుబేర జీనిని ప్రసన్నం చేసుకొని మరియు లక్ష్మీమాతతో కలిసి పూజ చేయండి. మరియు ఇంట్లో ధన ప్రవాహం క్రమం తప్పకుండా ఉండడానికి తులసి మొక్కను తప్పకుండా పెంచండి మరియు ప్రతిరోజు దానికి నీరు పోయండి. అలాగే కుబేర మంత్రం ఓం శ్రీ హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః అని 108 సార్లు జపించండి. ఇది మీ జీవితం నుండి ఆర్థిక సమస్యలను దూరం చేయగలదు. అలాగే దక్షిణావర్తి శంఖంతో నీరు నింపి భగవాన్ కుబేరార్పణం చేయండి మరియు ఆ నీటిని ఇంటి అంతటా చల్లండి. దీనివల్ల ఇంట్లో శ్రేయస్సు మరియు శుభశక్తి ఉంటుంది. రెండవది, శనిదేవుని అనుగ్రహం కోసం శనివారం నాడు శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోండి. అలాగే నల్ల నువ్వులు మరియు ఆవ నూనె మరియు మినపప్పు దానం చేయండి. రావి చెట్టు కింద నూనె దీపం వెలిగించి శని చాలీసా లేదా శని స్తోత్రాన్ని పఠించండి. నల్ల మినపప్పును 7 సార్లు నీటిలో ప్రవహింపజేయండి లేదా నల్ల దుప్పటిని దానం చేయండి. దీనివల్ల శని దోషాలు శాంతింపబడతాయి. హనుమంతుణ్ణి ఆరాధించడం శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఉత్తమ మార్గం. హనుమాన్ చాలీసా, సుందరకాండ పఠించండి. హనుమంతుడి సింధూరం, చామేలి నూనె, బెల్లం, శనగలు మరియు తులసి ఆకులను సమర్పించండి. ఇది మీ అన్ని కోరికలను నెరవేర్చడంలో సహాయపడుతుంది. అలాగే ఓం ఆంజనేయాయ నమః ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా 108 సార్లు జపించండి. ఈ మంత్రాన్ని పఠించడం మీ జీవితంలోని అడ్డంకులను తొలగించగలదు. శ్రీరాముడి కృప కూడా జీవితంలో ప్రేమ, శాంతి మరియు విజయాన్ని తీసుకురావడానికి చాలా అవసరం. ప్రతిరోజు శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ అని జపించండి. రామచరితను మరియు సుందరకాండ పఠించండి. అలాగే శ్రీరాముడికి తులసి ఆకులను సమర్పించండి మరియు ఇంట్లో రామదర్బార్ను స్థాపించి హారతి ఇవ్వండి. నెయ్యి దీపం వెలిగించండి. విష్ణువు మరియు లక్ష్మీమాతను ధ్యానించండి. ఇది మీ జీవితంలో అదృష్టాన్ని మరియు సమతుల్యతను తెస్తుంది. ఈ పరిహారాలను అవలంబించడం ద్వారా మీరు మీ సమస్యలను పరిష్కరించడమే కాకుండా మీ జీవితానికి కొత్త దిశ కూడా ఏర్పడుతుంది. మేషరాశి వారు చేయకూడని 3 తప్పులు ఏమిటంటే, మొదటిది ఆర్థిక నిర్ణయాలు. తొందరపాటుతో ఆలోచించకుండా చేసే పెట్టుబడులు నష్టాలను దారితీయవచ్చు. ఆర్థిక విషయాలలో తొందరపడి లాభాలు కనిపించే అవకాశాల వెనుక దాగి ఉన్న నష్టాలను గుర్తించండి. దీర్ఘకాలిక ప్రణాళికలు వేయండి. రెండవది, అపరిచితంగా గుడ్డిగా నమ్మకండి. మీ తెలివితేటలను, అనుభవాన్ని దుర్వినియోగం చేయడానికి కొందరు ప్రయత్నించవచ్చు. ప్రతి ముఖం వెనుక ఉన్న ఉద్దేశం స్పష్టంగా ఉండదు. కాబట్టి కొత్త మనుషులను గుడ్డిగా నమ్మవద్దు. మూడవది, ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం. ఆహారపు అలవాట్లు, ప్రయాణాలు, క్రమం లేని దినచర్యల వల్ల జీర్ణ వ్యవస్థపై ప్రభావం పడుతుంది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఆధ్యాత్మిక బాధ్యత, యోగా, ధ్యానం, పౌష్టికాహారం మీ జీవితంలో భాగం చేసుకోండి. మరియు మేషరాశి వారికి కలిసి వచ్చే 5 అదృష్టాల గురించి తెలియపరుస్తాను. మొదటిది, ఆర్థిక స్థిరత్వం మరియు వృద్ధి. మీ ఆదాయ వనరులు తెరుచుకుంటున్నాయి. కొత్త అవకాశాలు వస్తాయి. ఆగిపోయిన డబ్బు తిరిగి రావచ్చు. అకస్మాత్తుగా ధనలాభం సాధ్యమవుతుంది. ఆర్థిక స్థిరత్వం బలంగా మారుతుంది. రెండవది, కుటుంబ సామరస్యం మరియు గౌరవం. కుటుంబ సభ్యులు మీ మాట వింటారు. గౌరవం, నమ్మకం పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. మూడవది, ఆరోగ్య మెరుగుదల మరియు శారీరక శక్తి. పాత ఆరోగ్య సమస్యలు ప్రభావం తగ్గుతుంది. శరీరం మరియు మనసు రెండింటిలోనూ తేలికను అనుభవిస్తారు. యోగా, ధ్యానం, వ్యాయామం ద్వారా శారీరక, మానసిక శక్తిని పొందుతారు. నాలుగవది, ప్రేమ సంబంధాలలో మాధుర్యం మరియు కొత్త సంబంధాలు. మీ జీవిత భాగస్వామి మీకు మానసిక బలం ఇస్తుంది మరియు మీ పనిలో సానుకూలతను పెంచుతారు. సంబంధాలు లోతుగా మారతాయి. ఒంటరిగా ఉన్నవారికి తగిన వ్యక్తి జీవితంలోకి ప్రవేశించే అవకాశం అయితే ఉంటుంది. ఐదవది, కెరియర్లో కొత్త అవకాశాలు మరియు విజయాలు. కెరియర్ విషయంలో కొత్త అవకాశాలు వస్తాయి. పని ఒత్తిడి ఉన్నప్పటికీ దృష్టి మరియు నిజాయితీతో పని చేస్తే అది విజయానికి మెట్టు అవుతుంది. ప్రభుత్వ పనులు, మీడియా, కళలు, సృజనాత్మక రంగాలు వారికి ప్రత్యేక విజయం. పైన చెప్పిన పరిహారాలు పాటించడం ద్వారా మీకు ఎన్నో శుభ ఫలితాలు లభిస్తాయి. అలాగే భగవంతుని పాదాలకు శ్రద్ధగా నమస్కరించండి. మీ రోజు శుభప్రదం కావాలని, మీ జీవితం శ్రేయస్సుతో నిండి ఉండాలని మా శుభాకాంక్షలు. మీరు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆనందంగా వర్ధిల్లాలని ఆ భగవంతుడిని ఎప్పుడు ప్రార్థిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.